మొన్న ఇదే హాల్లో నేను సింగరేణి కంపెనీని ప్రైవేటు పరం చేస్తున్నావు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అని చెప్పి మా మీద ఆరోపణ చేసినప్పుడు శాసనసభ్యుడిగా దాని మీద నేను ప్రెస్ మీట్ పరకాల నియోజకవర్గం నేను ఒక్క మాట కూడా వేరే రాజకీయాల గురించి కానీ నాయకుల గురించి కానీ మాట్లాడలే.
భారతీయ పార్టీగా పెట్టా. నర్సంపేట నియోజకవర్గం లాంటి ప్రాంతాలలో
ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ప్రెస్ మిత్రులు కొద్దిమంది ప్రశ్నలు అడిగినప్పుడు, సప్లిమెంటరీ ప్రశ్నలు అడిగినప్పుడు, అందులో రాజకీయపరమైన ప్రశ్నలు అడిగినప్పుడు ఆ ఫసల్ బీమా యోజన ఉంటేనన్నా మాకింత లాభం జరిగేదని చెప్పి కన్నీళ్ళ పర్యంతమైంది.
వందల మంది రైతాంగం కలిసినాం. మొన్న మళ్ళీ నేను పోయినప్పుడు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు బిడ్డ, చివరికి నేను కొంత మాట్లాడినా కానీ మాటలలో ఎక్కడ కూడా
రేవంత్ రెడ్డి గారి పేరును మాత్రం నేను ప్రస్తావించలే.
మొన్న నేను
రాళ్ళ వానకు ఈ మధ్య కాలంలో దేశ రాజకీయాలను పరిశీలించిన రేకుల ఇండ్లు జాతీయ పార్టీలకు ఢిల్లీ కేంద్రంగా, ఢిల్లీ అధికారం కేంద్రంగా నిర్ణయాలు ఉంటాయి తప్ప రాష్ట్రాల వారీగా వారి నిర్ణయాలు తీసుకోరు అని చెప్పి కుండ బద్దలు కొట్టినట్టు చెప్పిన, మొన్న చెప్పినా, నిన్న చెప్పినా, ఇవాళ చెప్తా, రేపు చెప్తా, ఇది చరిత్ర.
నేను ఒకటే అన్నా, పంటంతా నేలపాలైనప్పుడు పెంకుటిల్లు మొత్తం విధ్వంసం అయినప్పుడు మేము మళ్ళీ తిరిగినాం. మా వెనుక ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్ వేసుకొని వచ్చారు. పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తా అని చెప్పిండు. అయ్యో పాపం కరువు రైతు మా జాతీయ పార్టీలకు ఎప్పుడు కూడా ఢిల్లీ రాజకీయాలు, ఢిల్లీ అధికారం చుట్టూ తిరుగుతాయి తప్ప వ్యక్తుల కోసమో ఇప్పుడే నష్టం జరిగినట్టుగా కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు చొప్పున పంట నష్టం ఇస్తా అని చెప్పినాడు.
అయ్యో పాపం లీజ్ ఫార్మర్స్, కౌలు రైతులు ఇంత ఇబ్బంది పడుతున్నారని చెప్పి కౌలు రైతులు అంటే ఇప్పుడే గుర్తొచ్చినట్టుగా రాష్ట్రాల కోసం నిర్ణయాలు ఉండేవాడి దానికి మళ్ళీ కట్టుబడి ఉన్నా ఈ మధ్య కాలంలో చూస్తా ఉన్నా పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీని ఇరకాటంలో పెట్టాలని చివరికి నిన్న మళ్ళా
ఇంతవరకు ఒక రూపాయి ఇవ్వలే. అక్కడక్కడ కొన్ని తప్పుడు కథనాలు వచ్చినప్పుడు పదిహేను రోజులు ఇరవై రోజులు గడవక ముందే అక్కడక్కడ ప్రతి నిత్యం ఏదో ఒక జాగల కొన్ని వేల ఎకరాల పంటలు నేలపాలవుతున్నాయి.
ఆ తప్పుడు కథనాలకు వ్యతిరేకంగా పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ చట్టా పట్టాలు వేసుకొని పార్లమెంట్లో ఆందోళన చేస్తున్న కూడా వాస్తవం. నిన్న పార్లమెంటు వెలుపల కూడా, బయట కూడా ఇవాళ వాళ్ళు వీళ్ళు కలిసి ప్రెస్ మీట్లు పెడుతున్న వాస్తవం.
హనంకొండ జిల్లా, కరీంనగర్ జిల్లా ప్రాంతంలో పెద్ద ఎత్తున గాలి ద్వారానికి పంటలన్నీ నేలవాలిపోయి ఒక పిందె కూడా మిగలకుండా మామిడి పంటంతా కింద పడి పక్కపంట కాలం ఎక్కడ కూడా ఒక్కటి నిలబడలేదు.
మొన్న కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు ఖర్గే గారు కానీ, మా మా గతంలో మా మిత్రుడు ఉన్నటువంటి కేశవరావు గారు కానీ మొక్కజొన్న పంట గంట కాలం పాటు చర్చలు పెట్టిన సందర్భాలు చూసాం. నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, ఏదో అగ్రికల్చర్ మినిస్టర్ గారు కూడా ఇలా ప్రెస్ మీట్ పెడుతున్నట్టుగా నేను విన్నా.
సూరత్ కోర్టు సూరత్ కోర్టు రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యల మీద తీర్పునిస్తే ఇది చీకటి రోజు అని చెప్పి వ్యాఖ్యానించింది.
నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, పోయినసారి మీరు హెలికాప్టర్లలో వచ్చి రైతాంగానికి ఇచ్చిన హామీ మేరకు బీఆర్ఎస్ నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా.
కాంగ్రెస్ పార్టీ కంటే కూడా ఎక్కువ స్పందించినటువంటి పార్టీ పార్టీ. నాకు అనిపించింది ఎక్కడి ప్రేమ ఇది, ఒక వన్ మంత్ బ్యాక్ మా హిమ్మత్ నగరు, రెడ్డిపల్లె, కల్లుపల్లె అనేక గ్రామాలే కాకుండా అనేక జిల్లాలలో రేవంత్ రెడ్డి గారు నిజంగా నేను కొట్లాడుతానని చెప్పి భావించిన ఆయన
రెండవది, ఎక్కడి కలయిక ఇది, అసలు ఎంత నీతి మాలిన పని చేస్తా ఉన్నారని చెప్పి నేను అనుకున్న తప్ప నేను మాట్లాడలే. నేను స్టేట్కి అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారిని, ఏ పంట అయితే నష్టపోయిందో అదే నిన్న కూడా ఎట్లయితే ధీరుల లెక్క కొట్లాడతాడు, సమస్యల మీద కొట్లాడుతానని చెప్పి భావించాలని ఇట్లా ఏడుస్తానని మాత్రం ఎప్పుడు నేను నీ మొసలి కన్నీళ్లు కాకుండా, నీ మొసలి కన్నీళ్లు కాకుండా వెంటనే వాళ్ళకు బరిగీసి కొట్లాడి కొట్లాడతాడు.
పంటలన్నీ కూడా విధ్వంసం అయినాయో రైతులంతా లబోదిబోం బతుకుంటున్నారో వాళ్ళందరికీ ఊహించలేకపోయినాను. ధీరుడు ఎప్పుడు కూడా కన్నీళ్లు పెట్టడు. ధీరుడు వీరుడు సమస్యల మీద కొట్లాడేవాడు,
కొట్లాటలోనే ఓటమా గెలుపా తేల్చుకుంటాడు తప్ప ఇట్లా రాజకీయ నాయకుడిగా, రాజకీయ పార్టీలుగా కన్నీళ్లు పెట్టేటువంటి కల్చర్ ఇది మంచిది కాదు. కానీ ఎందుకో ఆయన